Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఫస్ట్ టైం అయితే తెలుగు వాళ్ళ బర్త్డేకి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ బర్త్డే ఎలా జరుగుతుంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మీరైతే చూసేయండి ఫ్రెండ్స్. చెప్పు.
Hi friends.
Okay, మరి ఇక్కడైతే ముగ్గురం అయితే రెడీ అయిపోయాము. హాయ్ చెప్పు డాడీ. హాయ్ చూడు.
Hi hi friends.
Hi చెప్పండి.
జరగట్లేదు అసలు.
ఇంక ఇక్కడ వీళ్ళందరూ వచ్చేసి తెలుగు వాళ్ళే అనమాట. నేను ఈ మధ్య ఈ మధ్య కొంచెం పరిచయమైనాను. బాబుతోటి పెద్ద బయటకి అయితే వెళ్ళను అనమాట, ఇంట్లోనే ఉంటా కాబట్టి ఈ మధ్య ఈ మధ్య కొంచెం పరిచయము. ఇంకా అలాగా అందరము అయితే కలిసి ఫొటోస్ వీడియోస్ అయితే దిగేసాము.
అక్షయది
అదే
నిహాన్ చెప్పండి చెప్పండి హ్యాపీ బర్త్డే.
ఏ
చాకేదే చాకేదే అదిగో కేక్ కట్ చేయి చివరి తిన్నగా నువ్వు. ఒరే क्या हुआ? మంచిగుండండి. చిన్నది అది.
అలాగుండు ఒకసారి లైటింగ్లో ఉండు.
లోపలుంది.
అలాగుండు లక్ష్మి, అలాగుండు లక్ష్మి దగ్గర ఉండే.
वो छोटी वाली को बुला के आओ ना बेटा, उसको छोटी वाली को अंदर, उसको बहन को, छोटी वाली को।
ఒకసారి ఆగవే.
మెల్లగా అటు చూసినావా బాంబు ఎట్లా? చూడు లీలా.
మ్యామ్ ఇధర్ దేఖో. లీలా ఇటు చూడు.
వావ్. దీది ఇలా వస్తాయి కదా అయ్యా.
ఖుషి
అమ్మో ఇట్రా ఇట్రా.
అక్షంతలను వేసుడు అవసరం లేదు, చిన్న పాప. ఖుషి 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 ఇట్రా ఖుషి.
ఆ, దిగుదాం. క్యాబ్ పెట్టేసి ముందు చలి పుడుతుంది. వద్దు.
అరే పొద్దు
చేస్తాను.
ఇటు తిరుగు కనుడు,
ఆ, ఇట్రా.
చూడు కానీ ఇటు చూడు.
ఇది ఏటి కనబడుతుంది, సీరియస్గా ఉంది.
దేని నేస్తా?
ఆ, నువ్వు ఫోన్ తెచ్చావా? నువ్వు తెచ్చావా?
అక్కడ కేక్ కటింగ్ అయితే అయిపోయింది, ఫొటోస్ వీడియోస్ అయితే అయిపోయినాయి. ఇంక ఇక్కడైతే ఇంకా స్నాక్స్ అయితే ఇవ్వాలి కదా, కేక్ స్నాక్స్. ఇక్కడ వచ్చేసి స్నాక్స్ పేటీసు, జిలేబీ, అక్కడ వచ్చేసి మిక్చర్ అనమాట. ఇంకా కేకు, పిల్లలకి లాలీపాప్స్ కూడా పంచారు. ఇక్కడ కేక్ కటింగ్ అయితే నేనే చేస్తున్నాను అనమాట పీసెస్. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలందరూ అయితే తింటూ ఉన్నారు. ఇక్కడ ఇది వచ్చేసి తెలుగు బ్యా పిల్లలు అనమాట, తెలుగు వాళ్ళ పిల్లలు వీళ్ళంతా. ఇంకా ఇటు పక్కన వచ్చేసి ఇంకా పెద్దవాళ్ళు ఇక్కడ కూర్చొని ఇక్కడ తింటున్నారనమాట స్నాక్స్. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, మీరైతే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాం అనమాట. అలాగా పార్టీ అంటే బర్త్డే పార్టీ అయిపోయిన తర్వాత ఇంకా అలాగా ఫొటోస్ దిగుతున్నాము. అక్కడైతే వెయిట్ చేస్తున్నారనమాట వాళ్ళ యూనిట్ వాళ్ళు. ఇంకా ఎక్కడున్నా తెలుగు వాళ్ళని బాగా గుర్తుపట్టొచ్చు. నేనైతే అదేంటో మరి ఎక్కడున్న తెలుగు వాళ్ళు వీళ్ళు తెలుగు వాళ్ళు బావా అని చెప్పేస్తూ ఉంటాను. మా బావ అంటాడు, నీ మోహంలే అందరిని తెలుగు వాళ్ళు అంటావు ఎందుకు, తమిళోళ్ళు కూడా ఉండొచ్చు అంటారు. వాళ్ళని వాళ్ళని గుర్తుపట్టేస్తాను, వీళ్ళని వీళ్ళని గుర్తుపట్టేస్తాను. ఎక్కడున్నా మన ఫేసులు అంటేనే గుర్తుపట్టొచ్చు. నాలాగే ఇలా మన ఫౌజీ వాళ్ళు ఎంతమంది గుర్తుపట్టగలుగుతారో చెప్పండి ఒకసారి.
కేక్
ఎవరు ఎవరు తీసుకోండి.
ఇంకో కేక్ ఇచ్చి.
రావట్లే, ఇరిగిపోతున్నాయి.
ఇదే మళ్ళీ కేకు.
అది ఎక్కడి నుంచి వచ్చింది?
ఇంక ఇక్కడైతే పార్టీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళ యూనిట్ వాళ్ళని అయితే వాళ్ళకి చెప్పేసి పంపేస్తుంది అనమాట. ఇంకా వాళ్ళైతే వెళ్తున్నారు. ఇంక ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇంకా యథావిధిగా మేమైతే తింటామన్నమాట. ఇంకా అందరం కూర్చునేసి ఇంక పిల్లలు కూడా తినడం అయిపోయింది. పిల్లల ప్లేట్స్ అన్నీ ఎత్తేసిన తర్వాత ఇంకా మేమైతే తినడానికి కూర్చున్నాము.
వీడు తింటాడంట.
మీ ప్లేట్లు చూపియండి.
ఏ వీడియో?
ఇంక ఇక్కడ ఈ పార్టీలో అలా ఇలా తిరుగుతూ ఉంటే నాకు టెంగా గుర్తొచ్చిందనమాట. మేము అక్కడ టెంగాలో అంతే ఉండేవాళ్ళం కదా అన్నట్టుగా అన్నీ గుర్తొచ్చాయి. నేను వాళ్ళతో కూడా షేర్ చేశాను, చెప్పాను ఇలాగ మేము అందరం కలిసి ఉంటాము, ఎప్పుడు వీడియోస్ తీసుకుంటాము అని అలాగ చెప్తూ ఉన్నాను. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా జరగడం. ఇంకా ఫస్ట్ టైం కదా అని వాళ్ళతో కూడా చెప్పాను. ఇంకైతే ఇక్కడ పార్టీ అయితే అయిపోయింది, ఇంటికైతే వెళ్తున్నాము.
ఇంక ఇక్కడైతే ఇంటికి కూడా వచ్చేసాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.